కళ్ళద్దాలు తీరా పూక నువ్వు, కళ్ళద్దాలు తీ, కళ్ళద్దాలు తీరా పూక నువ్వు, కళ్ళద్దాలు తీ. నీకే మంచి,
నువ్వు ఫస్ట్ ఇంటికి పో.
నీకే మంచి.
నువ్వు ఫస్ట్ ఇంటికి పో.
నన్ను కురుకురు బయట తినేసి పడే నాకి దెంగుతా మీకు. నన్ను కురుకురు బయట తినేసి పడే నాకి దెంగుతా మీకు. ఏంద్రా పూక నువ్వు కూడా దెంగుతా నీకు.
చేసుకోండి, మీరే చేసుకోండి, చేసుకోండి, మీరే చేసుకోండి.
ఏంద్రా పూక నువ్వు కూడా దెంగుతా నీకు.
సో గాయ్స్, వీడియో వచ్చేసి ఏం లేదు, మన దత్తుగాడు వచ్చినాడు కదా, దత్తుగాడు వచ్చిన దానికి సాయి గారిని లే సాయి నువ్వు వద్దులేరా వీడియో లేక, ఇంకా దత్తుగాడు వచ్చినాడు మేము ముగ్గురం చేసుకుంటాము అంటాను. వాడు ఏం ఏం ఫీల్ అవుతాడో ఏం చేస్తాడో చూద్దాం నెక్స్ట్. ఇప్పుడైతే వాడిని రామన్నాము, వాడు వస్తా అంటాడు, దాదాపు దగ్గరకు వచ్చింటాడు. రాని వచ్చినాక మస్తుగా ఉంటుంది video.
One hour later.
ఏం పిలిచినారు?
ఇగో దత్తుగాడు వచ్చినాడు మళ్ళీ వీడియో లేకి.
ఇంకా నువ్వు వద్దురా, మేము ముగ్గురమే చేస్తాం వీడియోలే చేస్తాం వీడియోలే.
ఏందొద్దు దెంగుతా, ఏందొద్దు దెంగుతా.
కా
నిజం రా, వద్దురా.
ఏంది
కా సాయి అట్లా దత్తు కూడా వచ్చినా నువ్వేడికి
దత్తుగాడు వచ్చినాడు.
ఆ
వీడియోలోకి ఇంకా
బా,
అది కాదు, చాలా మంది ఏమంటున్నారంటే పిల్లోంతో బూతులు తిట్టిస్తున్నారు అది ఇది అంటున్నారు.
ఆ
చాలా చాలా మంది అట్లా అంటున్నారు.
దానికని ఇంకా నేను కూడా ఏంటి ఇలా వాడు ఇంకా మనం ముగ్గురం చేసుకుందాంలే అనేసి చెప్పినా వీళ్ళతో చెప్పినా వీళ్ళతో.
నీకే దెంగుతా, నీకే దెంగుతా.
అది కాదు,
కళ్ళద్దాలు తీరా పూక.
అది కాదు సాయి.
అవి కాదురా,
ఏందది దెంగుతా మేము, దెంగుతా మేము, దెంగుతా.
అదే అదే చెప్పేది దత్తు కాడు వచ్చినా కదా, నువ్వేంటికి వీడియో లేకి పిల్లో కా పిల్లోడు స్కూల్ పోకుండా ఏంటికి ఇవన్నీ
ఏందొద్దు? ఏంది పిల్లోడు? నేను పోతానా వీడియోలు చేస్తానా కదా.
కాదు. ఈ కామెంట్లో వచ్చినా తెలుసా, ఏం పిల్లగా అట్లా గలీజ్ మాట మాట్లాడుతున్నారు అంటున్నారు.
బా ఏం కామెంట్లు వస్తున్నాయి?
పిల్లోనితో గబ్బు మాటలు మాట్లాడిస్తున్నాడు, మీరు మనుషులేనా ఏందేందో కామెంట్లు వస్తున్నాయప్పా నీకే.
బా ఏం కామెంట్లు వస్తున్నాయి? అయితే నన్ను పక్క తీసేస్తారా? కామెంట్లు వస్తున్నాయి అయితే నన్ను పక్క తీసేస్తారా?
అన్ను మళ్ళీ తీసేస్తాము,
బా
తీసేది ఇప్పుడు ఏం కాదు, మన ములాజ్ ఉండదు,
తీసేసేదే పక్కా.
దెంగుతా గుండుకి, దెంగుతా గుండుకి.
మన ములాజ్ ఉండదు. అది కాదు, వానగుళ్ళకి ఎందుకు దిగుతా పాపం.
వద్దు సూర్య, అవన్నీ కాదు సూర్య, అవన్నీ కాదు, వీడొద్దు సూర్య,
ఏందొద్దు?
ఏది నువ్వు కానొద్దు వీడియోలోకి.
వీడొద్దు, నువ్వు కానీ వద్దు, నేను
ఏ
నువ్వు ఫస్ట్ వద్దు పో.
వేణునే చేసుకుంటాం, మే మేమిద్దరమే చేసుకుంటాం.
ఏంద్రా పూక నువ్వు కూడా దెంగుతా నీకు.
చేసుకోండి, మీరే చేసుకోండి, చేసుకోండి, మీరే చేసుకోండి.
ఏంద్రా పూక నువ్వు కూడా దెంగుతా నీకు.
ఇవే ఏంది వేణు నీ తమ్ముడు?
కానీ మీరే
ఏ నువ్వైతే వద్దురా సాయి.
నువ్వేంది బా ఫస్ట్ నువ్వు దెంగం బయట నుంచి.
ఏ వద్దన్నా వద్దు ఇంకా.
ఏ ఏందొద్దు దెంగుతా.
ఏ ఏమి ఏ ఏమి ఏ వేణు
ఏమి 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 ఏమి
మాట కాదు.
చెప్పు.
వద్దులే కానీ అగ్గో ఇద్దరు వద్దు తినుకొని వాడిని, ఇద్దరు వద్దు తినుకొని వాడిని.
ఏ మీరిద్దరు మీరే తెంగోండి.
మీ ఇద్దరే వద్దు దెంగం మామ.
మీరే ఇంకోపోండి.
నువ్వు మళ్ళీ పెద్ద కూడా సపోర్ట్ వస్తున్నావు వానికి పుచ్చక
ఆ
సల్ల మీ పక్క తిరుగుతుంటా, నువ్వు వీడియోలకి ఏడుకొస్తా. సల్ల మీ పక్క తిరుగుతుంటా, నువ్వు వీడియోలకి ఏడుకొస్తా.
ఇప్పుడు కామెంట్లు ఎట్లా వస్తున్నాయి చూస్తున్నావు కదా,
ఆ
చూసానా
మళ్ళీ వానికి సపోర్ట్
ఏంది నా మాట వస్తున్నాయి కామెంట్లు?
చూసానా
మళ్ళీ వానికి సపోర్ట్.
ఏంది నా మాట వస్తున్నాయి కామెంట్లు?
సాయి అవన్నీ కాదురా, నువ్వు వద్దురా మాకి,
కామెంట్ ఎట్లా అంటే ఎట్లా వస్తాను, పిల్లలతో తెప్పిస్తున్నారు అది ఇది అని.
నువ్వే వద్దు పో, నువ్వే వద్దు, కొట్టు దెంగుతా నీకు.
నువ్వే వద్దురా, ఇంక రాళ్ళతో కొడతా ఇంకా. వేణు చెప్పు వేణు.
ఏందా మాటలు?
కాదు
ఆ
ఏంది మాటలు
కాదు మాటలు సరే, అంత పెద్ద మాటలు ఇట్లా మాటలు మాట్లాడే వీడియోలో అన్ని బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయి, అన్ని ఇట్లా మాటలు
ఆ
ఆ
మీరు మాట్లాడుతున్నారు మంచిది ఇస్తాను.
మాట్లాడుతుంటేనే కాదు. నిజం సాయి, పూక దెంగుతా నాకు రాదు
ఏందా మాటలు?
మీరు కంటెంట్ మార్చల్లా,
కంటెంట్ మార్చేది కాదు.
ఆ
మళ్ళీ ఇట్లా మాటలు మాట్లాడితే వీడియోలోకి ఎవరు పిలుచుకుంటాను నిన్ను?
మీరే పిలుచుకుంటున్నారు కదా, మళ్ళీ ఎందుకు? ఏమన్నా
యా నువ్వే నా దగ్గరికి వస్తాను.
మేమే పిలుచుకో కాదు కాదు మేమే పిలుచుకుంటున్నాం కదా, ఇప్పుడు మేమే చెప్తాం, నువ్వు వద్దురా, మేము ముగ్గురమే తీస్తాం.
ఏమన్నా కురుకురు బయట తినేసి పడే నాకి దెంగుతా మీకు. ఏమన్నా కురుకురు బయట తినేసి పడే నాకి దెంగుతా మీకు.
అదిగా
లే ఇవన్నీ కాదురా, ఏంది మాట్లాడుతున్నావు,
ఏంది ఇది? ఏంది కురుకురు ప్యాకెట్ ఏంది ఇదన్నీ దొల్ల వ్యవహారాలు వద్దు.
ఏంది మాట్లాడుతున్నా?
ఏంది మాట్లాడుతున్నావు చెప్పు.
ఏంది మాట్లాడుతున్నా?
ఇంకో ఏమోప్పా సూరిగాడు చెప్పినాడు, సూరిగాడు సాయిగాడు వద్దులే వీడియో లేకన్నాడు, నువ్వు సూరిగాంతో మాట్లాడుకో.
ఆ ఇప్పుడు వేణు అవన్నీ కాదు వేణు.
ఏం నచ్చున్నా నువ్వు కూడా?
కాదు సాయి, మళ్ళీ ఇంత గలీజ్ మాట మాట్లాడితే వీడియోలోకి ఎవరు
ఎవరు మీరు మీరు
ఆ
పిలుచుకుంటారు?
మాట్లాడేసన్నది
ఎవరు నేను మాట్లాడిస్తానా?
అప్పుడు చెప్పినావు, ఇప్పుడు చెప్పలే కదా.
గుద్ద మూసుకొని నా వల్ల మీకు ఏం వచ్చినది?
ఒక అమాయకుని పట్టుకుని చెడ్డోడు అంటావే నువ్వు
మరి ఏందమ్మా నువ్వా?
ఇది జోక్ బాంది, ఇది జోక్ బాంది.
కదా. మళ్ళీ రాసుకున్నాను
ఆ ఇవన్నీ కాదు వేణు, నేనే చెప్తానా, నువ్వు ఫస్ట్ కళ్ళద్దాలు దివేను, చూడలేక వస్తున్నాము. ఫస్ట్ కళ్ళద్దాలు దివేను, చూడలేక వస్తున్నాము.
అంటే నా నొప్పింటాను.
వీడైతే వద్దు వేణు.
మీద పడి తెచ్చినారు.
నువ్వే వద్దు పో.
ఆ నువ్వే వద్దు ఇంకా, ఏ వద్దు ఇంకా, ఏ వద్దు వద్దులే,
ఆ మడ్డగట్లా ఆ మడ్డగట్లా ఫస్ట్ ఏంది
ఏ ఇద్దా అట్లా మాట మాట్లాడుతూ సాయి, ఏది మడ్డా గిడ్డా మాట్లాడుతున్నావు?
రాయి చేతిలో కాకపోతే ఏమి నువ్వు?
అది కాదు చెప్పు.
నువ్వేమి
కాదు అదే
గుద్ద
వద్దులే,
ఏంది నువ్వే నువ్వే వానికి భయపడుతున్నావు, నువ్వే వానికి భయపడుతున్నావు.
మూసుకోంపా.
వద్దు వద్దులే, నువ్వైతే వద్దు.
అది రాదు
ఏందొద్దు?
సాయి నీకు
కదా
చేతిలో రాయిందే
కాళ్ళు ఎరుదంతా పాటల పక్క,
ఏ
రాయిందే
కాళ్ళు ఎరుదంతా పాటల పక్క.
ఏ
అద్దా కాలు దెంగుతా
ఏమి
ఇవే ఇవే
అది వద్దు.
ఏందొద్దు, నువ్వే పో దెంగుతా.
ఏ ఏం రాలితే ఏ ఏం ఏమి ఏ ఏ ఏ ఏ ఏ ఉండు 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 ఏ గొడవలు వద్దు ఉండు ఉండు సాయి.
రాయి దెంగుతా.
ఫస్ట్ ఎవ్వరొద్దు, నువ్వు తెంకొని వారా ఫస్ట్. ఎవ్వరొద్దు, నువ్వు తెంకొని వారా ఫస్ట్. మళ్ళీ ఏంది నువ్వు వానికి సపోర్ట్ ఇచ్చుకుంటా?
మీరు మీరు కొట్టాడుకున్నా
నువ్వు అక్కడ మాట్లాడుతున్నావు, ఇక్కడ మాట్లాడుతున్నావా?
పిల్లోడు ఇంటికో ఇంటికి పో,
అదే సరే
ఇంటికి పో.
ఇంటికి పోయి పనుకో.
గుద్ద మూసుకో మీరే బాండి.
మీరాబాద్ ఏం పని కాదు భయ్యా, మీరు ఇది
ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు?
ఎవరు ఏడుస్తున్నారు? నువ్వే ఏడుస్తున్నది.
పిల్లోళ్ళు వద్దంటారు.
లే నువ్వైతే వద్దురా, నువ్వైతే వద్దు.
నువ్వే వద్దు పో, దెంకొంపా ఫస్ట్ నుంచి.
పోకపోతే
లే సాయి, లే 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 అది కాదు అది కాదు అది కాదు లే సాయి, లే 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 అది కాదు అది కాదు అది కాదురా అది లే కాదురా, అంత పెద్దోళ్ళ మీదకి రాయొచ్చు కానీ లే
పోకపోతే
కళ్ళద్దాలు తీరా పూక నువ్వు, కళ్ళద్దాలు తీ, కళ్ళద్దాలు తీరా పూక నువ్వు, కళ్ళద్దాలు తీ.
లే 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 ఆ మీదకి రాయొచ్చు కానీ లే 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 తీసే తీసే దో నీకు తెలిసే ఎట్లున్నావు
ఏ మీరేంది మీరు మీరు కొట్లాడుకుంటా నా అద్దాల మీద పడి తెచ్చినారు.
పూక అద్దాలు ఇంచి దెంగుతా, అద్దాలు ఇంచి దెంగుతా.
కాదు వేణు, మరి నువ్వు లే మొన్న మొన్న వచ్చి పిల్లోనివి ఎంత
నువ్వే నువ్వు నిన్న నిన్న వచ్చేయం నువ్వు కూడా.
నిన్న కాదు నీకన్నా ఫస్ట్ వచ్చినా నేనా?
ఏ బచ్చే, నిన్ను వీడియోలో పెట్టి ఫేమ్ చేసిండేది మేము రా ట్వంటీ కే
ఆ
మీరు
బచ్చే.
నువ్వు కాదు.
వచ్చినప్పుడే మీరు ఫేమ్ అయినది.
మేం పిలిచింటేనే నువ్వు వచ్చినావు.
పిలిచింటేనే నువ్వు వచ్చినావు,
ఆ పో
దెంగుతా ముగ్గురి పాని ఫస్ట్ నుంచి,
నువ్వు వచ్చినావు.
ఆ పోకపోతే ఏ
దెంగుతా ముగ్గురి పాని ఫస్ట్ నుంచి. పూక ఏమి
లే కాదేం పెద్దోళ్ళు ఇట్లా మాట్లాడుతున్నా,
మాటలు మరసంగానే ఏ
ఏ కొడతా ఏమి
లే కాదేం పెద్దోళ్ళు ఇట్లా మాట్లాడుతున్నా,
మాటలు మరసంగానే
ఏ కొడతా
ఏ ఉండు ఉండు, ఇంకా పెద్దోళ్ళు ఇట్లా మాట్లాడినా మాట్లాడేది నువ్వు అన్నా గిన్నా అని మాట్లాడవా ఏం?
ఏ ఆ
నా మెంటల్ వస్తా దెంగుతా కూడా, నా మెంటల్ వస్తా దెంగుతా కూడా,
కాదు మాట్లాడవా ఏం? కాదు వాడిని పట్టుకుని పూక అంటావు, వీడిని దెంగుతా అంటావు, నన్ను ఏదో అన్న అంటావు, ఏమి ఇట్లా?
ఏమి పూగా పూగా నిన్ను కానీ
యాడా అనిలా నిన్ను కూడా పుచ్చగా, యాడా అనిలా నిన్ను కూడా పుచ్చగా.
అదే నువ్వు అంటావు నన్ను కానీ
దెంగుతా పక్కవా, దెంగుతా పక్కవా.
కాదు, నీకు నోటికి మంచి మాటలు రావారా?
మామూలే ఉంది.
నీకే మంచి,
నువ్వు ఫస్ట్ ఇంటికి పో,
నీకే మంచి.
నువ్వు ఫస్ట్ ఇంటికి పో.
ఇక్కడ మేము చేస్తాను ఏంది నువ్వు?
ఏ నువ్వు పారా పూకా.
ఏ ఇక్కడ మాట్లాడు, నువ్వైతే వీడియోలోకి వద్దురా.
ఏమి
కా ఏం పెద్దోళ్ళ మీద కట్లు వస్తాను, నీ
ఏం నువ్వేమి
ఆ
నీకంటే వయసులో పెద్ద అది ఎట్లా వస్తాను,
ఏం నువ్వేమి
ఆ
నీకంటే వయసులో పెద్ద అది
నువ్వైతే వీడియోలోకి వద్దురా, వద్దు.
నువ్వు నువ్వే గుద్దుతా, నువ్వే పో,
ఏ ఏ
ఓ
ఏ
గుద్దుతా, నువ్వే పో.
ఓ అగ్గో వానికి సపోర్ట్ ఇచ్చేది నా మెంటల్ మెంటల్ మెంటల్
ఏ
మెంటల్ వచ్చినా ఏం పిక్కోలేవు,
మెంటల్ mental.
అది ఏం పిక్కోలే, ఏ
బాబాయ్
వచ్చినా ఏం పిక్కోలేవు.
అది ఏం పిక్కోలే, ఏ
బాబాయ్
ఏ
ఏ వద్దు వద్దు వద్దు, ఏం
ఊకే పో.
లే అయ్ ఏందిరా నువ్వు?
సాయి, ఏ ఏంది బా మీరు ఏంది?
ఏమి మా మీదకి
ఏమి నువ్వేమి
ఏంది మా మీదకే వస్తున్నావు?
ఏ నువ్వు చేస్తున్నారు?
లే పెద్దోళ్ళ మీద అట్లా పోతావేంద్రా నువ్వు?
ఏమి?
ఏ పూకాను వదులు, ఏ పూకాను వదులు.
ఏంద్రా నువ్వు? అది మామూలే అది.
నువ్వు దెంగించుకో, నువ్వు అంతా దెంగించుకో, దెంగించుకో, నువ్వు అంతా దెంగించుకో.
నువ్వేం అంటున్నావు?
అది కాదురా,
ఏ పోరా పూకా నువ్వు పక్కకి,
నువ్వెంత మాట్లాడుకోవాలన్నా ఈ రోజే మాట్లాడుకో, రేపు నుంచి వీడియోలోకి రావు.
లే ఓ నిజంగా చెప్తున్నా, నిజంగా వీడియో పెట్టినానని కాదు ఇంకోటని కాదు, మేము నిజంగా ఫిక్స్ అయినది ఏంటంటే నువ్వు వీడియోలోకి వద్దు, పో ఇడిచింది పో.
వద్దు అంతే, ఇంటికి పో.
వద్దు నువ్వు వీడియోలో వద్దు.
నువ్వే దొంగంబో దొంగమ్మని
నాకేం పుట్టింది?
వేణు పోతే నీకు వీడియోలు తీసేది ఎవర్రా? వేణు పోతే వీడియోలు తీసేది ఎవర్రా నీకు?
ఎవరు తీసేది వీడియోలో?
ఎవడున్నాడు చెప్పురా, ఎవడున్నాడు చెప్పురా?
ఏం
దెంగుతా నీకు.
సరేలే మళ్ళా వద్దు.
వేణు పోతే వీడియోలు తీసేవాడు ఎవరు రా నీకు?
ఎవరు
గుండు పలక కూడా తప్పకబా,
రా నీకు?
ఎవరు
గుండు పలక కూడా తప్పకబా.
లే ఇది చెప్పు.
ఏ కాయ అంత పెద్దోళ్ళని గుండు బెడ్లు ఏముంటుంది అది అంటావు? ఏ అది కాదు, ఊరినే ఏదో ఫ్లోలో అంటా అంటావు, అట్లా నిజంగానే పర్లేదు.
పో
అయ్యి ఇంటికి పోయి మధ్య దాకా పనుకోపో.
నువ్వే కొనవే,
పాపా ఇంటికి పోయి మధ్య దాకా పనుకోపో.
పో పైసలు లేవు పో.
నువ్వే బాంబల్లా పనుకో దెంగుతా మీ పనువే, బాంబల్లా పనుకో దెంగుతా మీ పనువే.
పోపా. ఏ పోయి ఇంటికి పోయి ఇంటికి
ఏమిది?
ఏం దొబ్బుతున్నావు
పోయి ఇంటికి పోయి మజ్జిగ
పో
అన్న పూక మీరు?
రే పూగా అనుకో
పో.
ఏమి
కొడతా వేణు నీ తమ్ముని.
లే
ఏ
కొట్టు చెయ్యి,
పూగా అన్నాను కొడతా,
లే
ఏ
కొట్టు చెయ్యి.
పూగా అన్నాను కొడతా ఇంకా కొంద పూగా అంటున్నావు కొడతా ఇంకా.
మాట్లాడతావేంట్రా నువ్వు? పెద్ద అంత ఏకంటే
ఏ ఏం పిక్కుంటావు?
ఏమి
ఏ ఏం పిక్కుంటావు?
ఏమి నువ్వు
నువ్వేంది దత్తు పిల్లంతో
లే లే నువ్వు కొంచెం పక్కరా, నువ్వు కొంచెం పక్కరా.
వాడని మాటలు అనిపించుకోవాలా? ఆ
ఏ నువ్వే పోరా పూక, ఏ నువ్వే పోరా పూక,
నీ కర్మ అద్దో.
లే నీకు వీడియోలో పిలిపించినా నేను ఇప్పుడు నేనే చెప్తున్నా, నువ్వు వద్దు చెల్లి దెంగి,
నువ్వే దెంగేయ్, నువ్వే దెంగేయ్.
వద్దు చెల్లి దెంగి. ఇది బాగాలేదురా,
ఆ నీది కూడా బాగాలేదురా, ఆ నీది కూడా బాగాలేదురా.
ఇది బాగాలేదురా.
చూడండి అప్ప, మీ ఇద్దరు ఎవరు పోతారా పోండి, ఇప్పుడే
నువ్వే పో.
ఇద్దరు వేణు ఎందుకు పోతాడు సూరి? పోతే వీడు పోతాడు.
నేను ఎందుకు పోతా?
ఆ
నాకేం పట్టిందిరా
నేను అట్లా పారా,
ఏ
పట్టిందిరా?
నేను అట్లా పారా.
ఏ నువ్వు రాగేనా అనుకో, ఈడే పందేస్తా.
ఏ నీకు కొడతా.
ఏ నీకు ఇష్టం.
ఏ
అట్లా పెద్ద రాగి అని ఏం అన్నాను
ఆ
మళ్ళీ మీరు ఉన్నట్టుండి
వల్ల కావాడు పూక అంటావు, నిన్ను దెంగుతా అంటావు ఏంది?
ఏంది?
నిన్ను మటుకు ఏమనలే పాపం.
ఆ ఇంకేం నీ తమ్ముని చాలా మర్యాద ఇస్తున్నావే నేను.
చెప్పు, నీ తమ్ముడని మర్యాద ఇస్తాను,
పక్క బా,
ఏంది పక్కా బా,
లేకపోతేనా?
నువ్వు ఇంటికి పో, నువ్వు ఇంటికి పో, నేను కొడతా నీకు.
నువ్వే పోయి మధ్య పోయి పనుకోపో. ఏ ఏ రాయలు ఎత్తేది కాదు, మొగను వచ్చి చేత్తోరా.
కొడతా. ఏంది నువ్వు రా రా
ఏ
రా.
ఏ పూకన్నా అనుకో.
కాసయ్యి పెద్దోని మీదకి పూక దెంగుతా
లే
ఆ
అంటావు.
మళ్ళీ ఏం అయిపోచ్చినాడని గుండా పని పోలా వీడియోల నుంచి, అయిపోచ్చినాడని గుండా పని పోలా వీడియోల నుంచి.
పోలా మళ్ళీ తెల్లా.
వాడు పెద్దోడు, వాడు వీడియోలు మేము చేసుకుంటాం, నువ్వేంటి పిల్లోని పా.
ఆ పక్కా బా.
ఏ బాగాలే నువ్వు, నేను తీ వదులు.
ఏ పా పా
పోసయ్య.
ఏ పూకాలే నీకు దెంగుతాపా, ఏ పూకాలే నీకు దెంగుతాపా.
పక్కా బా. ఏ పక్కా బా. ఏ పక్కా బా.
ఏ వద్దు వద్దు, ఏంటి కొట్లాడుకుంటావు?
సూరి నువ్వు గొడవ పెడతానావా, గొడవ విడదీస్తున్నావు, నాకు అర్థం కాలే. ఓ పక్క వానికి మళ్ళా మాట్లాడతావు.
వాడు వద్దురా, వాడు వీడియోలోకి వద్దు వద్దు.
ఏ నువ్వద్దు పర పూకా, ఏ నువ్వద్దు పర పూకా,
ఆ ఆ
ఏ నువ్వు వీడియో లెక్క వద్దు. ఏంటి?
ఏ నువ్వు అసలు వద్దు పర పూకా.
నేను పూగాను అనుకో నీ కర్మ ఇంకా.
లే నీకు దెంగుతారా నువ్వు పక్కబా, లే నీకు దెంగుతారా నువ్వు పక్కబా.
అయ్యా ఊరుకు సయ్యా.
ఏ అయ్యాల నుంచి పూకా గీకా ఏందిరా పూకా ఏమి? ఏ మా ఏ మా మరసంగా మాట్లాడు, మాటలు మరసంగా.
అట్టిగా చెప్తా చూసుకో పా ఫస్ట్ పక్క, అట్టిగా చెప్తా చూసుకో పా ఫస్ట్ పక్క. ఏ నువ్వు మరదా మాట్లాడు.
ఏ కర్మ ఇంకా నీ కర్మ.
లే లే మళ్ళీ ఇంట్లో మామూలు తిడతారు, వెళ్ళిపోద్దు.
ఏందొద్దు వాయ్, నువ్వు పో ఫస్ట్.
మీ మీ ఇంట్లో వాళ్ళకని తిడుతున్నారు మమ్మల్ని. ఏది మా పిల్లలతో అట్లా మాట్లా మాట్లాడొచ్చేదని. మీ నాన్న తెలివి ఉండాలి ఫస్ట్.
మాటలు మరసంగా రాని నీ ఇష్టం, నీ కర్మ ఇంకా.
నువ్వు చూడు ఇంకా నువ్వు వచ్చినా అని నువ్వు
మీ అన్న ముందరే మీ అన్న ముందరే కొడతా ఇంకా నీకు.
కొట్టు, కొట్రా పూకా నువ్వు,
ఏట్లు తింటావు,
లే
కొట్రా పూకా నువ్వు.
ఏట్లు తింటావు.
లే పూకా అనుకో చంపేస్తా.
ఏ
ఏ ఏ పూకా నాన్న చంపేస్తా. పూకా అంటే చంపేస్తా, నీకు ఇష్టం.
చంపు
పెను ఇంకా పెట్టు, పెను ఇంకా పెట్టు.